అయితే ఈ వాక్యము మన జీవిత యాత్రలో ఇది ఒక వెలుగుగా ఉంటున్నది. హల్లెలూయా, హల్లెలూయా. మన పాదములకు ఇది దీపము, మన జీవితాలకు మన త్రోవలకు వెలుగుగా ఉన్నది. దేవుని వాక్యాన్ని, ఉపదేశాన్ని మనం కాపాడుకోవాలి. మన కంటి పాపలా కాపాడాలి. విన్న వాక్యముని జీవితంలో పని చేయాలంటే ఆ వాక్యాన్ని నెమరు వేయాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత బైబిల్ని ఇసిరి గూట్లో కొట్టడం కాదు. ఏ వాక్యము చెప్పారు, ఇది వాక్యానుసారమా లేఖనానుసారమా కాదా, ఈ వాక్యంలో ఉన్న అర్థం ఏమిటని గ్రహించేటట్టుగా నువ్వు వాక్యము తీసి నెమరు వేయాలి. మనకన్నా జంతువులు చాలా మేలు, అవునా కాదా? నెమరు వేసే విషయంలో జంతువులు మేలా కాదా? మేలేనా? ఎనుములు కానీ ఆవులు కానీ ఎద్దులు కానీ మనం చూస్తే అవి గబగబ తింటాయి. తినడం అంటే ఇదో ఇక్కడ మనం గబగబ వాక్యము మీకు కుక్కుతున్నాం కదా, టైం లేదు టైం లేదని గబగబ గబగబ రెఫరెన్స్లు ఇచ్చేసి మీ నోట్లలో ఫాస్ట్ ఫాస్ట్గా తింటారు. ఇది అరగాలంటే మళ్ళీ ఏం చేస్తుందంటే ఈ సమయం దొరికినప్పుడు నీట్గా కూర్చొని ఒక సైడ్కు పండుకొని దాన్ని మరలా నోట్లోకి తెచ్చుకుని నెమరు వేస్తాయంట. చిన్న చిన్నగా మళ్ళా దాన్ని కొరుకుతాయి. ఒక వ్యక్తి యొక్క జీవితంలో కూడా వాక్యము కూడా అలాగ నెమరు వేయాలి. అప్పుడే లేఖనము యొక్క మర్మం అర్థమవుతుంది. ఆ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4 నుండి 9 వచనాలు చదువుదాం.
ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలను నీ హృదయములలో ఉండవలెను. నీవు నీ కుమారులకును వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును త్రోవలో నడుచునప్పుడును పండుకొనున్నప్పుడును లేచునప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికవలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను.
స్టార్ట్ చేయండి. వాటిని వ్రాయవలెను. చాలు. చూడండి, ఇశ్రాయేలుతో దేవుడైన యెహోవా అంటున్నాడు, నీ పిల్లలకు నా మాటలు తెలియజేయి. ఎందుకంటే నీ పిల్లలు త్రోవ తప్పి వెళ్ళకుండానట్లు నా మాటలు చెప్పాలి. ఎప్పుడు చెప్పాలి? ఏమని రాయబడింది అక్కడంటే, నీవు నీ కుమారులను వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచున్నప్పుడు వాటిని గూర్చి మాట్లాడబడను, సూచనగా వాటిని నీ చేతికి.
సూచన కట్టుకొనవలెను.
చూడండి దేవుని ప్రజలారా, పిల్లలకు దేవుని వాక్యాన్ని తెలియజేయాలి.
వాక్యాన్ని అభ్యసింపజేయాలి. కూర్చుంటే దేని గురించి మాట్లాడుతూ? చదువు గురించి. లేస్తే చదువు, కూర్చుంటే చదువు. మరి దైవవాక్యం ఏం కావాలి? దేవుడు చెప్పిన మాట ఏం కావాలి? అదే దేవునికి ఉన్న బాధ ఏమిటంటే, ఎందుకు ఈ దినాన క్రైస్తవులైన దేవుని బిడ్డల యొక్క పిల్లలు, యవనస్తులు లోకములో పాపంలో శాపగ్రస్తమైన జీవితాలు జీవిస్తున్నారంటే, తల్లిదండ్రులు పిల్లలకు దేవుని వాక్యం చెప్పడం లేదు. అయినా ఫలాని చోట ఈ వాక్యం ఉంది అని చెప్పాలంటే ముందు వీళ్ళకి తెలియాల, అవునా కాదా? చెప్పే టీచర్కి మంచి నాలెడ్జ్ ఉంటే పిల్లోనికి అర్థమవుతుంది. టీచర్కే ఎక్కడ ఏముండేది తెలియకపోతే ఏమవుతుంది? ముందు తల్లిదండ్రులు బాగా వాక్యం చదివి తర్వాత అది పిల్లలకు నేర్పించాల. ఈ పిల్లలకు కూర్చునేటప్పుడు నేర్పించాలంట, లేచినప్పుడు, త్రోవన నడిచినప్పుడు వాటి గురించి మాట్లాడాలని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడు. అందుకనే ఆ దినాన ఇశ్రాయేలు ప్రజలు పిల్లలకు వారు చెప్పినప్పుడు ఇక్కడ జరిగిన కథ ఏమిటి, ఏంటి ఈ సారాంశము, ఈ పండగ అంటే ఏమిటి, ఇట్లా అన్నీ చెప్పాలని దేవుడు సెలవిచ్చాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, పిల్లలకు చిన్న వయసులో నుండే వాక్యాన్ని నేర్పిస్తే వారు త్రోవ తప్పరు. ఇది నాన్న పెళ్ళి అయిపోయేంత వరకు వాక్యం ఎవరికి తెలియదు, నిజమా కాదా? యవనస్తులకు పెళ్ళి అయిపోయేంత వరకు వాక్యం తెలియదు. కనీసము పెళ్లిలో పెళ్లికి సంబంధించిన వాక్యాలు చెప్తే కూడా తీయలేరు. పైన కూర్చోబెడతారు కదా కుర్చీలో, ఇక వాక్యం చెప్తారు దైవ సేవకులు పెళ్లిలో, ఫలానా వాక్యం తీసి చదువు అంటే తనకలాడుతూ ఉంటారు. అట్లయిపోయింది పరిస్థితి. మళ్ళీ వీడు ఏం చదివాడంటే వీడు BTech, ETech, CTech, MTech, government job, software, హాఫ్ట్వేర్ అంటారు. ఈయనకి బైబిల్కి సంబంధించింది ఏమీ తెలియదు. అట్లయిపోయినారు ప్రజలు. ఇంకా ఈ వీళ్ళను చూసి అన్యజనులు ఎంతగానో ఎగతాళి హేళన చేస్తున్నారు. అందుకనే పిల్లలకు వాక్యం యొక్క మర్మము తెలియజేయండి. కూర్చున్నప్పుడు వారికి వాక్యం చెప్పండి. వాక్యం చదివావా లేదా? ఈ ఆజ్ఞలున్న ఈ ఆజ్ఞలు తెలుసా? మా జీవితంలో ఇన్ని శ్రమలు కలిగినప్పుడు ఈ వాక్యం నన్ను ఆదరించింది. మన యొక్క జీవితము మనం ఏమి లేని పరిస్థితిలో దేవుడు మనల్ని ఇంత పైకి తీసుకుని వచ్చాడు నైనా అని చెప్పే మార్గంగా మనం ఉన్నప్పుడు వాడు త్రోవ తప్పడు. త్రోవ తప్పకుండాన్నట్లు వాక్యం నేర్పియాలి. అందుకనే సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనంలో ఏముంటుందంటే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడంట.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడును దాని నుండి తొలగిపోడు.
ఈ బాలుడుగా ఉన్నప్పుడు వానికి దేవుని వాక్యము నేర్పించాలా, ఏ మార్గంలో వెళ్ళాలి ఏమనేది. పెద్దవాడైనప్పుడు వాడు ఏమాత్రం కూడా ఆ మార్గంలో నుండి తొలగిపోడు.
ఇది దేవుని వాక్యముకున్న ప్రత్యేకత. అందుకనే దేవుని ఉపదేశాన్ని కాపాడాలని దేవుడు చెప్తున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, పిల్లలకు నేర్పించాలా, మనం కూడా వాక్య ప్రకారం జీవించాలా. మూడవదిగా మనం చూసినట్లయితే మనం ఏం కాపాడాలంటే రాజుల మొదటి గ్రంథము 2వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు చదువుదాం.
దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను.
ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను,
లోకులందరూ పోవలసిన మార్గమున
లోకులందరూ పోవలసిన మార్గమున
నేను పోవుచున్నాను కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని
నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి
కాపాడి ఆయన మార్గములను అనుసరించిన
ఆయన మార్గములను అనుసరించిన
నడిచిన ఎడల నీవు ఏ పనిని పూనుకొనినను
నీవు ఏ పని పూనికొనినను ఎక్కడ తిరిగినను
ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు.
అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, మూడవదిగా దావీదు రాజు తన కుమారుడైన సొలొమోను రాజుతో అంటున్నాడు, నైనా నేను లోకములో ఉన్న వారందరూ వెళ్ళవలసిన మార్గంలో వెళ్తున్నాను, నాకు మరణకాలము సమీపించింది, నేను నిండు వృద్ధాప్యములో ఉన్నాను. అయితే నీకు నేను కొన్ని మాటలు చెప్పాలి. అదేమిటంటే, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడు. ఏదైతే దేవుడు నీకు అప్పచెప్పాడో రాజ్యము, ఈ రాజ్యాన్ని బాగా కాపాడి పరిపాలించు. నీకు ఒక ఉద్యోగము దేవుడిచ్చాడు, ఒక భారమును దేవుడిచ్చాడు. నీకు ఇచ్చిన ఐశ్వర్యము కావచ్చు, నీకు ఇచ్చిన పేరు ప్రఖ్యాతులు కావచ్చు, నీకు ఇచ్చిన జ్ఞానము కావచ్చు, వీటన్నిటిని నువ్వు కాపాడాలి. హల్లెలూయా. అప్పుడు నీవు ఎక్కడ సంచరించినా, నువ్వు ఏ పను పూనుకొనినా కూడా, నువ్వు ఎక్కడ తిరిగినా అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. దేవుని ప్రజలారా, ఒక తండ్రి తన కుమారుతో చెప్పుతున్న మాట, అరే ఇది ఇచ్చిందంతా నేను కాదు, దేవుడు నీకు దయచేశాడు. ఇదంతా నాదేమి కాదు, నేను సొంతంగా సంపాదించింది కాదు, ఇది నా కష్టము కాదు. దేవుడు నన్ను ప్రేమించి నేను ఎక్కడో గొర్రెలు కాసుకునేవాడిని తీసుకుని వచ్చి ఈ గొప్ప రాజ్యాన్ని నాకు అప్పచెప్పాడు. నాయనా, ఈ రాజ్యము నా తదనంతరము నేను నీకు కుమారునిగా నీకు అప్పచెప్తున్నాను. నీవు ఈ రాజ్యాన్ని కాపాడు, ఈ పనినంతా కర్తవ్యాన్ని నిర్వర్తించు, నువ్వు చాలా జాగ్రత్తగా పరిపాలించాలి. దేవుడు నీకు దయచేసిన వేటిని బట్టి నువ్వు అతిశయించకూడదని ఈ దావీదు రాజు సొలొమోనుతో అంటున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన దేవుడు నీకు ఒక పనినిచ్చాడు. ఒక చిన్న పని కావచ్చు, దేవుడు నీకు ఇచ్చిన వస్తువు కావచ్చు, వెహికల్స్ కావచ్చు, దేవుడు నీకు ఇచ్చిన ఆస్తి కావచ్చు, బంగారు కావచ్చు, డబ్బు కావచ్చు, దేవుడు నీకు ఇచ్చిన మంచి పేరు హోదా ఏదైనా కావచ్చు. ఇదంతా అది నీ సొంతంగా నువ్వు సంపాదించింది కాదు, నీ దేవుడు నీకు దయచేశాడు. నీకు ఏది ఇచ్చినా, నీకు ఏది కలిగినా నాదంటూ ఈ లోకంలో ఏది లేదయ్యా, ఏమున్నా కూడా అది నీవిచ్చినదే. హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన దానిని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదు, విచ్చలవిడిగా దాన్ని వాడకూడదు. నేను నా ఇష్టము, నా పిల్లలు, నేను సంపాదించాను అనే దానికి వీలు లేదు. మనందరము ఒక నాయకుని కింద ఉన్నాము, ఒక యాజకుడు, ప్రధాన యాజకుడి కింద మనం ఉన్నాము, మన కాపరి కింద మనం ఉన్నాము. మనకి ఏది కలిగినా కూడా దాన్ని మనము కాపాడుకోవాలి. హల్లెలూయా. దేవుడిచ్చిన పనిని అంతా కూడా కాపాడుకోవాలి, యెహోవా అప్పజెప్పిన పనిని కాపాడుకోవాలని సొలొమోనుతో అంటున్నాడు. రెండవదిగా మనం చూస్తే అదే కాపాడుకోవడంలో పనిలో తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనం మనం చూద్దాం.
ఓ తిమోతి, నీకు అప్పగించిన దానిని
నీకు అప్పగింపబడిన దానిని కాపాడి
కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును
అపవిత్రమైన వట్టి మాటలకు జ్ఞానమని
జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన
అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండుము.
విపరీత వాదములకును దూరముగా ఉండుము.
చాలు. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తున్న మొదటి పత్రికలో తిమోతికి కొన్ని సూచనలు ఇస్తున్నాడు. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడు. తిమోతికి పౌలు ఒక చిన్న పనిని అప్పచెప్పాడు. అదేమిటంటే సంఘాలను కాపాడేది, సంఘాలను కాచుకుని ఉండేది. ఈ యవ్వన సేవకునికి ఈ పౌలు గారు ఒక చిన్న పనిని అప్పచెప్పారు. ఈ పనిని నువ్వు కాపాడాలని ఈ పౌలు గారు తిమోతితో అంటున్నారు. దేవుని ప్రజలారా, ఇక్కడ కూర్చున్న మనందరికీ కూడా దేవుడు ఒక పనిని అప్పచెప్పింటాడు. సంఘంలో ప్రతి బిడ్డ ఏదో ఒక పనిలో వాడబడాలి, ఏదో ఒక తలాంతు కలిగి ఉండాలి. తమకు కలిగిన ఈ యొక్క దేవుని యొక్క వరములను పనిలో వాడబడాలి అనేది దేవుని చిత్తం. ఇప్పుడు నీకు అప్పగింపబడిన దాన్ని నువ్వు కాపాడుతున్నావా? సంఘములో వివిధ రకాలుగా ఒక్కొక్కరు వాడబడుతుంటారు. ప్రార్థన చేసేవారు, ప్రేరిటవరు వాళ్ళు ఉన్నారు. వారికి ప్రార్థన చేసే పనిని అప్పచెప్పారు. ఇక ఇన్స్ట్రుమెంట్స్ వాయించే వాళ్ళు ఉన్నారు, వారికి వాయించాలి, మంచి సంగీతం అందించాలని దేవుడు ఒక పనిని అప్పచెప్పారు. ఇక సువార్త ప్రకటించేది, పరిచర్య చేసే వారికి పరిచర్యను అప్పచెప్పి ఉంటారు. ఇక దేవునికి నమ్మకంగా ఇచ్చేవారు, ఇట్లా ఒక్కొక్క పనిని అప్పచెప్పబడి ఉంటుంది. ఈ అప్పచెప్పబడిన పనిని నువ్వు కాపాడుతున్నావా? ఒకసారి ఆలోచన చేద్దాం. నీ పని ఏదో నువ్వు చేస్తున్నావా? హృదయ పరిశీలన చేసుకుందాం. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడు. ఈ పనిని కాపాడుతూ అపవిత్రమైన వట్టి మాటలకు నువ్వు దూరముగా ఉండు. పనిని విడిచిపెట్టి మాటలకు ఎక్కువ ప్రాధాన్యత అయిపోతుంది ఈ కాలంలో. నా పని ఎంతవరకు ఆ పనిని నేను చూసుకుంటూ పోతాను అనుకుంటే ఏ సమస్యలు ఉండవు. అనవసరమైన వ్యర్థమైన మాటల ద్వారా వ్యర్థమైన మాటలలో, విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదని లేఖనం సెలవిస్తుంది. ఇక నీ పనిని నువ్వు పని చేస్తున్నావా లేదా అది జ్ఞాపకం చేసుకో. ఒక్క దినాన నువ్వు ఆ పనిని తప్పిపోయినా కానీ కృప ఇంకొకరికి అనుగ్రహించబడతాది. జాగ్రత్త. నీకు అప్పచెప్పబడిన పనిని నువ్వు చేయకపోతే దేవుడు ఇంకొకరిని లేపుకుంటాడు. వ్యర్థమైన మాటలకు నువ్వు దూరంగా ఉండు. జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతమైన వాదములకు నువ్వు దూరంగా ఉండాలి. విపరీత వాదాలు, నేనే కరెక్ట్ అంటే నేనే కరెక్టు, నా సంఘమే కరెక్ట్ అంటే నా సంఘమే కరెక్టు, నా థియాలజీ కరెక్ట్ అంటే నా థియాలజీ కరెక్ట్, ఇలాగా కొట్లాడుకొని చేస్తున్నారు ఈ దినాన క్రైస్తవ సమాజంలో. నా బోధనే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్టు, మా సేవకుడు చెప్పిందే కరెక్ట్, ఎన్ని అవసరమా? నువ్వు ఏది వింటున్నావో దాని ప్రకారం జీవించు, అంతే. నీకే పని చెప్పారా ఆ పనిని నువ్వు కాచి కాపాడి నువ్వు దేవుని సన్నిధిలో నమ్మకమైన వానిగా ఉండు. ఇది నాన్న అప్పచెప్పిన పనిని చేయడం లేదు చాలామంది. ఏ పని నీకు అప్పచెప్తున్నాడో దానిలో నువ్వు నమ్మకంగా లేవు. అందుకనే అనేకమైన సమస్యలు, మనస్సు కొరతలు, అనేక విధమైన కొట్లాటలు, అసమాధానాలు ఎక్కువైపోతున్నాయి. దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక పని కలిగి ఉండాలి. ఆ పనిని జాగ్రత్తగా చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఈ పనిని కాపాడలేకపోతే తిమోతికి ఏమవుతుంది? ఒక వ్యక్తి దేవుడు తనకు అప్పచెప్పిన పనిని కాపాడకపోతే ఏమవుతుంది? ఏమవుతుందంటే, ఆ దినాలలో యేసయ్య పరలోక రాజ్యం గురించి ఒక ఉపమానం చెప్పాడు. ఏంటి ఆ ఉపమానం అంటే, ఒక యజమానుడు వాడు దూరదేశానికి వెళ్తూ తన దాసులను పిలిచి ఒక దాసునికి 5 తలాంతులు ఇచ్చాడు, ఇంకొక దాసునికి 2 తలాంతులు ఇచ్చాడు, మూడవ దాసునికి 1 తలాంతు ఇచ్చాడు. వారికి అప్పచెప్పి తను దూరదేశానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు దూరదేశానికి వెళ్ళిపోయిన తర్వాత 5 తలాంతులు ఇచ్చిన వాడు ఏం చేశాడంటే, ఆ 5 తలాంతులను అభివృద్ధి చేసుకొని 10 తలాంతులు చేసుకున్నాడు. వ్యాపారం చేసుకొని అభివృద్ధి చేసుకున్నాడు. ఎట్లో ఈ 2 తలాంతులు ఉన్నవాడు దానిని కూడా నమ్మకంగా పని చేసుకొని కాపాడుకొని దానిని 4 తలాంతులు చేసుకున్నాడు. అయితే ఒకడున్నాడు, వాడు సోమరిపోతూ, వాడు దేవుని పని అంటే వానికి ఏ మాత్రం కూడా జ్ఞానం ఉండదు, దేవుని పని అంటే వానికి చురుకుదనం ఉండదు, నిర్లక్ష్య స్వభావము కలిగిన వాడు దాని తలాంతుని ఏం చేశాడంటే భూమిలో దాచిపెట్టాడంట. ఎందుకంటే వాడు అంటున్నాడు, తన యజమానుడు తిరిగి వచ్చిన తర్వాత చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయము 24వ వచనం.
తరువాత ఒక తలాంతు తీసుకొనిన వాడును వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడవును,
ఒక తలాంతు తీసుకుని వాడు, అయ్యా నీవు విత్తని చోట కోయువాడవు, చల్లని చోట పంట కూర్చుకున్నవాడునైనా కఠినుడవని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని.
చల్లని చోట పంట కూర్చుకునివాడవైన కఠినుడవని నేనెరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతులు భూమిలో దాచిపెట్టి తిని.
వీడు అంటున్నాడు సోమరిపోతాడు, అయ్యా నీవు విత్తని చోట పంట కోయవాడవు, చల్లని చోట పంట కూర్చుకున్నవాడవు కాబట్టి నీ గురించి నాకు బాగా తెలుసు, నీ తలాంతుని నేను భూమిలో దాచిపెట్టాను.
ఇది చల్లని చోట ఇదిగో
చూడండి, ఎలాంటి ప్రజలు ఉంటారంటే ఒక పని అప్పచెప్పిన తర్వాత దాని మీద ధ్యాస కలిగి ఉండాలి, ఆ పనిని నమ్మకంగా చేయాల, దేవుడు చూస్తున్నాడనే జ్ఞానం ఉండాల. దైవ సేవకుడు చూసినా చూడకపోయినా, మనుషులు చూసినా చూడకపోయినా, విశ్వాసులు చూసినా చూడకపోయినా, నీకు మెప్పు వచ్చినా రాకపోయినా, నీకు జీతం ఇచ్చేవాడు ఒకడు తండ్రి ఉన్నాడు, పరలోకమందు దేవుడు చూస్తున్నాడనే జ్ఞానము కలిగి భయము కలిగి పనిని చేయాల. మిగతా ఇద్దరు పనులు చేశాడు, వీడు మాత్రం బూడ్చిపెట్టాడు. తర్వాత దేవుడు అంటున్న మాట 28వ వచనంలో చూడండి,
ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గలవానికి ఇయ్యుడి.
ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గలవానికి ఇయ్యుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును.
కలిగిన ప్రతి వానికి ఇయ్యబడు, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదనియు
లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును.
తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండవలెను.
పనికి మాలిన దాసుని వెలుపటి చీకటిలోనికి తోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండున నేను. చాలు. చూడండి, ఇక చివరోడు భూమిలో దాచిపెట్టాడు కదా, వాడిని తీసుకొని ఉన్నవానికి ఇవ్వండి, బాగా వాడేవానికి ఇవ్వండి, వాడు బాగా పని చేసుకుంటాడు, వానికి దేవుడిచ్చిన కృపను తలాంతుని అభివృద్ధి చేసుకుంటాడు. కాబట్టి ఈ లేని వాని దగ్గర ఉండేదంతా తీసుకుని ఉన్నవాడికి ఇవ్వబడును. అయితే ఈ సోమరిపోతు పని వానిని నిర్లక్ష్యపరుని ఏం చేస్తాడంటే తీసుకుని వెళ్ళి వెలుపటి చీకటిలో వేశారంట. జాగ్రత్త, ఇదొక హెచ్చరికగా దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు ఏ పని అప్పచెప్పారో ఆ పని దేవునికి నువ్వు నమ్మకంగా ఉండాలి. ఆ పనిలో నువ్వు నిర్లక్ష్యం కలిగినట్లయితే ఆ కృపను నువ్వు పోగొట్టుకుంటావు. ఆ తలాంతు వేరే వానికి దేవుడు దయచేస్తాడు. చివరికి నువ్వు వ్యర్థుడిగా మార్చబడి ఆ నరకంలో పడిపోయే అవకాశం ఉంది. జాగ్రత్త. ఏదైనా దైవ సేవకుడు ఒక పని చెప్తున్నాడా, ఆ పనికి లోబడి దాన్ని నమ్మకత్వంగా చేసేవానిగా ఉండాలి. నిర్లక్ష్య స్వభావం ఏమాత్రం కూడా ఉండకూడదు. ఎన్నిసార్లు చెప్పినా లోబడిన ప్రజలు ఎంతోమంది ఉన్నారు. ప్రతి సంఘంలో ఇలాంటి వారు ఉన్నారు. అయితే దేవుడు చూస్తుంటాడు, దేవుడే తీర్పు తీర్చేవాడు, దేవుడే జీతం ఇచ్చేవాడు. నాలుగవదిగా ఏం కాపాడుకోవాలంటే ఐక్యతను కాపాడుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి నుండి.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును
ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు
కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు
మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని
తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, అపోస్తలుడైన పౌలు గారు సంఘాన్ని బతిమాలుకుంటున్నాడంట. ఎందుకు నాకు ఇంత కష్టం వచ్చింది, ఎందుకు ఇంత బతిమాడాలంటే, ఆ దినాన ఎఫెసు సంఘములో వారిలో కొన్ని కలహాలు ఉన్నాయంట, భేదాలు ఉన్నాయంట, మనస్సు కొరతలు ఉన్నాయంట, అసమాధానాలు ఉన్నాయంట, ఒకరంటే ఒకరికి భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నాయంట. అందుకు ఈ పౌలు గారు అంటున్నారు, మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండాలి. చూడండి, సమాధానం అనే బంధము ఎన్నైనా పోరాటాలు రావచ్చు. ఒక కుటుంబంలో అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెలు కానీ, భార్యాభర్తలు కానీ కొట్లాడుకొని మరలా మరుసటి రోజుకి చాలా బాగా కలిసి ఉంటారు. ఆ కక్షలు ఎన్నో రోజులు ఉండవు. అందుకనే పౌలు అంటారు, ఈ కక్షలన్నీ పోవాలంటే మీకు సమాధానము కావాలి. ఈ సమాధానం అనే బంధము చేత ఏది ఐక్యతను కలుపుతుంది తెలుసా? ఏమనిందాడా? ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనిట యందు శ్రద్ధ. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ దినాన సమాధానం అనే బంధము చేత ఒక్కొక్కరు బంధించబడాలి. ఐక్యత అనేది ఆత్మ, దేవుని ఆత్మ చేత వస్తుంది. కానీ విభేదాలు, మనస్సు కొరతలు దురాత్మ ద్వారా కలుగుతాయి. ఆత్మ ఏం కలిగిస్తుందంటే ఐక్యత కలిగిస్తుంది. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని పోరాటాలు వచ్చినా, ఏమొచ్చినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, అయ్యే నేను క్షమించాను, నన్ను శ్రమ పెట్టిన వారినే, నన్ను సిలువకు వేయాలని నన్ను కొరడాలు కొట్టిన వారిని నేను క్షమించాను, క్షమించు నువ్వు అంటాడు. నిజముగా దేవుని ఆత్మ కలిగిన వాడు హృదయములో విభేదాలు పెట్టుకోడు, క్షమిస్తాడు, దేవుని ప్రేమను చూపిస్తారు, సమాధానం కలిగి జీవిస్తారు. అయితే ఈ దినాన సంఘాలు విచ్ఛిన్నమయ్యడానికి గల కారణం ఏమిటంటే ఆత్మ కలిగించు ఈ యొక్క ఐక్యత లేదు. దురాత్మ ద్వారా చీలికలు ఏర్పడుతున్నాయి, సాతానుకు చోటు ఇస్తున్నారు. ఐక్యత లేని చోట సాతాను ప్రవేశిస్తాడు. వాడు గర్జించు సింహములాగా ఈ భూలోకంలో తిరుగుతున్నాడంట. వాడు అల్లాటప్పోలను పట్టుకోడు, వాడు బలవంతులనే పట్టుకుంటాడు. దేవుని ప్రజలారా, మన జీవితాలలో, మన సంఘాలలో ఏవైనా మనసు కొరతలు ఒకరి ఎడల ఒకరికి ఉన్నట్లయితే, నిజముగా నీవు దేవుని ఆత్మ కలిగిన వాడవైతే, దేవుని ఆత్మ కలిగిన దానివైతే ప్రభువును బట్టి నువ్వు క్షమించి సమాధానపడాలి. తెలియని లోకస్తులు ఎన్నైనా మనుషుల పగలు కలహాలు పెట్టుకుంటారు, భేదాలు పెట్టుకుంటారు. దేవుని నమ్ముకున్న నీకు వారికి తేడా ఏమిటి? హృదయ కాఠిన్యము వలన ఈ దినాన చాలా సంబంధాలు కూలిపోతున్నాయి. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఐక్యతను కాపాడుకొనడంలో శ్రద్ధ కలిగి ఉండాలి.
ఐక్యతను పోగొట్టుకునే దాంట్లో కాదు శ్రద్ధ, విభేదాలు పట్టుకునే దాంట్లో కాదు శ్రద్ధ, ఒకరికి ఒకరికి అసమాధానం కలిగించే దాంట్లో కాదు శ్రద్ధ. నీ శ్రద్ధ ఏదైనా ఉంటే భక్తిలో చూపించాలా. నిజంగా పౌలు గారు ఎందుకు అంతగా బతిమాలుతున్నాడంటే, ఈ పౌలు గారికి సంఘముల మీద ఒక బాధ్యత కలిగింది. విభేదాలు పెట్టుకొని సంఘము చల్లా చెదురైతే ఒక దినాన దేవుడు నన్ను లెక్క అడిగినప్పుడు నేనేం చెప్పుకోవాలి? దైవ సేవకులకు కూడా అదే బాధ ఉంటుంది. ఎవడు ఎట్టబోతే నాకెందుకు అన్నాడు, వాడు కాపరే కాదు. వాడు నిజమైన దైవ సేవకుడు విశ్వాసులను కలిపేవాడుగా ఉంటాడు. ఇతరుల పాపాలను, వారి యొక్క దోషాలను ప్రేమ చేత కప్పేవాడుగా ఉంటాడు. ఒకరికి ఒకరు పుల్ల పెడుతుంటారు చూడండి, వారు దురాత్మ చేత నడిపించబడుతున్న వారు జాగ్రత్త. అలాంటి వారి విషయం చాలా జాగ్రత్త కలిగి ఉండండి. సంఘములో చీలికలు చేసే వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆత్మజ్ఞానము కావాలి. లోకస్తుల వల్ల ప్రతిసారి పడిపోయి లేవడం ఏంటి చూడండి. ఇక్కడ ఏమైందంటే ప్రేమతో ఒకరినొకడు సహించాలంట. కుటుంబంలో సహించలేదా? నా భార్యనే కదా నన్ను అనింది, నా భర్తనే కదా నన్ను అనింది, నా అన్ననే కదా నన్ను అనింది, నా చెల్లెలే కదా నన్ను అనింది, సహించుకోలేదా? సంఘములో ఎందుకు సహించుకోవడం లేదు? ఒకరికొకరికి విభేదాలు ఎందుకు కలుగుతున్నాయి? దేవుని ప్రేమ లేని చోట బంధములు ఎలాగ ఏర్పడతాయి? దేవుని ప్రజలారా, ఐక్యత లేకపోతే సాతాను దాడి చేసే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. సహించాలి ఒక్కొక్కరిని, ఒకరిని ఒకరు సహించుకోవాలి. నిత్య రాజ్యంలో ఉండవలసిన మనము, యుగ యుగాలు దేవుని సన్నిధిలో ఆరాధించవలసిన మనము లోకస్తుల వల్ల ప్రవర్తించడం చాలా సిగ్గుచేటు. దేవుని ఐక్యత కలిగి ఉండాలి. ఆత్మ చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవాలి. హల్లెలూయా. ఎంతవరకు కాపాడుకోవాలంటే నువ్వు ఈ భూలోకంలో ఉన్నంత వరకు, ఆయన రాకడో మన పోకడో అంతవరకు ఈ ఐక్యత కాపాడుకుంటూనే ఉండాల. చిన్న చిన్న దానిలకు కొట్లాడుకొని ముడుచుకోవడం అది దేవుని ఆత్మ కలిగించేది కాదు. కీర్తనల గ్రంథం 133వ అధ్యాయం 1వ వచనం.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. చూడండి దేవుని ప్రజలారా, దేవుని ప్రజలు ఐక్యత కలిగి నివసిస్తే ఎంత మేలు, ఎంత మనోహరము. ఐక్యతతో ఎన్నో లాభాలు ఉన్నాయి. అది నా ఐకమత్యతో కలిగి ఈ యొక్క యెహోషువ ప్రజలు, యాజకులు అందరూ కలిసి యెరికో గోడలు కూల్చగలిగారు. యెహోషువ గ్రంథంలో ఉంటుంది, మనం చూడవచ్చు 6వ అధ్యాయంలో. దేవుని ప్రజలకు అడ్డుగా ఉంటున్న యెరికో గోడలు అవి బలమైనవి.
మనుషుల ద్వారా అవి కూల్చబడే ఆ యొక్క గోడలు కాదు. అయినప్పటికీ ఐకమత్యం అనే బలము చేత బలమైన పునాదులు ఆ యొక్క యెరికో గోడలు కూల్చివేయబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఐకమత్యతే మహాబలమని మనం చదువుతూనే ఉంటాం. సహోదరులు ఐక్యత కలిగి ఉండాలి. ఒక ఇంటి వారి వలె కట్టబడుచని పౌలు గారు అంటారు. దిన దినము మనం కట్టబడాలి, దిన దినము మనం అభివృద్ధి పొందాలి. సాతాను కలిగించే ఆ యొక్క తంత్రములు మనం ఎరుగని వారము కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అపుస్తుల కార్యముల గ్రంథం 12వ అధ్యాయంలో మనం చూడవచ్చు, పేతురు గారు బంధించబడ్డాడు. ఉదయాన్నే పేతురుని చంపాలనుకొని హేరోదు అనుకున్నప్పుడు సంఘం ఏం చేసిందంటే, అపొస్తలుల కార్యముల గ్రంథం 12వ అధ్యాయం 5వ వచనం,
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చూడండి, పేతురు గారు చెరసాలలో వేయబడ్డాడు. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఎలాంటి సంఘం అంటే చూడండి 12వ వచనంలో,
ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల
ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను.
యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి
అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
ప్రార్థన చేయుచుండిరి.
హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఇంట అనేకులు ప్రార్థన చేస్తున్నారంట. ఐకమత్యం కలిగి ఒకటే ప్రార్థన, ఒకటే మాట, ఒకటే భావజాలం, ఒకటే తలంపు, ఏకాత్మ కలిగి ప్రార్థన చేస్తున్నారు. అదేమిటంటే, ప్రభువా పేతుర్ని ఆ చెరసాల నుండి విడిపించు. ఉదయం అయితే పేతుర్ని చంపాలని హేరోదు దుష్ట తలంపు కలిగి ఉన్నాడయ్యా అని ప్రార్థన చేస్తున్నారు. నిజంగా వీరందరూ ఏకముగా కూడి ప్రార్థన చేసినప్పుడు దేవుని దూత పేతురు దగ్గరికి చెరసాలలోకి దిగి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఐకమత్య ప్రార్థనలో ఉన్న శక్తి. ఈ శక్తిని మనం పొందుకోవాలి ఈ అంచె దినాలలో. దేవుని ప్రజలారా, సహోదరుల ఐక్యత కలిగి నివసించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ అలాంటివి మనం పెట్టుకొని ఉంటే అది ఎవరికి ప్రమాదం అంటే మనకే. మన విశ్వాస జీవితం పడిపోతుంది, విశ్వాసంలో భ్రష్టులు అయిపోతాం, చివరికి దేవుడిచ్చిన రక్షణను కోల్పోతాం. కాబట్టి 4 విషయాలు మనం కాపాడుకోవాలని మనం చూసాం. మొట్టమొదటగా హృదయాన్ని కాపాడుకోవాలి, రెండవదిగా దేవుని ఉపదేశమును కాపాడుకోవాలి, మూడవదిగా అప్పగించిన దానిని కాపాడుకోవాలి, నాలుగవదిగా ఐక్యతను కాపాడుకోవాలి. వీటన్నిటిని మనం కాపాడుకున్నట్లయితే నిజంగా ఆయన రాకడలో మనము ఎత్తబడగలం. దేవుడు అట్టి కృప మనకు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, హల్లెలూయా. అందరూ కూడా మోకరిద్దాం, హృదయ పరిశీలన చేసుకుందాం. ఏ ఏ విషయాల్లో మనం కాపాడుకొనలేకుండా ఉన్నామో ప్రభుని క్షమాపణ అడుగుదాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడానికి స్తోత్రం, మహిమ కలిగిన దేవానికి స్తోత్రమయ్యా. ఈ ఉదయకాలంలో వేళలో ప్రభువా, ఈ పరిశుద్ధ దినము ఆరాధన అంతట్లో ప్రభువా మీ పరిశుద్ధాత్మ నడిపింపులో మీరు జరిగించారు, వందనాలు. మా పాటల ద్వారా ప్రభువా మీరు మహిమ పొందారు. ఆరాధనలో మీరు మీ ప్రజలను మీరు దర్శించారు, వందనాలు, స్తోత్రాలయ్యా. వాక్యము ద్వారా ప్రభువా మీ ప్రజలతో మీరు మాట్లాడారు, వందనాలు. విన్న వాక్యము సాతాను ఎత్తుకొని పోకుండా దొంగిలించకుండా ప్రజల హృదయాలది భద్రపరచబడి అయా వాక్యమునకు మీరు నీరు కట్టి ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం. వాక్య ప్రకారము తమ జీవితాలను కట్టుకున్నట్లు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కనబడుచున్న ఎవరిలో అయినా ప్రభా వ్యాధిగ్రస్తులు ఉన్నట్లయితే, దురాత్మల చేత పీడించబడుతున్నట్లయితే వారికి మీరు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా మాలో ఉన్న ప్రతి బలహీనతలు మేము తీసివేసుకొని ప్రతి దినము క్రీస్తు స్వరూప్యంలోనికి మార్చబడినట్లు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. అంతకన్నా శ్రేష్టమైన నీ పరలోక రాజ్యానికి ప్రభువా అన్ను దినము మేము వాక్యమనే ఉదక స్నానము చేత పరిశుద్ధపరచబడినట్లు కృప దయచేయండి. వాక్యం వెల్లడవుతున్న వెంటనే అయ్యా అది వెలుగు కలిగించును. అయ్యా వెలుగులో మా పాపములని తేటపరచబడును ప్రభువా. అలాంటి పాపములు మీ రక్తములో మీరు కడిగి వేసి అయ్యా నీ సంఘాన్ని రాకడ కొరకై సిద్ధము చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.